అదే చిత్తూరు డిస్టిక్.
హ్మ్.
ఆల్రెడీ ఒకసారి పెయిన్తో వచ్చాం కదా, అక్కడ అప్పుడు చాలా పెయిన్గా ఉంది.
హ్మ్.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు కొద్దిగా రిలీఫ్ అయింది. మళ్ళీ సెకండ్ టైం వచ్చాము, ఒక 75% రిలీఫ్ అయింది, 80%.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇంకా చూద్దామని ఒకసారి వచ్చాము.
హ్మ్.
ఇంకా అంతకుముందు చాలా పెయిన్తో ఆల్రెడీ ఆపరేషన్ అయింది.
హ్మ్. ఎప్పుడైంది?
అది 2014లో సార్, 2014లో ఆపరేషన్ అయింది.
ఆహా! హుహు.
తర్వాత యూట్యూబ్లో మీరు చూసి మేము ఇక్కడికి వచ్చాం కదండి సార్.
అవును.
అప్పుడు వచ్చినసారి ఇంకా అప్పుడే అసలు కార్లో రావడానికి ఇబ్బంది పడేవాళ్ళం కాలు పెయిన్కి.
ఓకే.
రిటర్న్లో మనం ఇక్కడ ట్రీట్మెంట్ అవుతానే ఇమీడియట్లీ రిలీఫ్ అయింది.
హ్మ్.
కూర్చోవడానికి ఇబ్బంది, పడుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉన్నింది అంతకుముందు.
హ్మ్. అంతకుముందా? హ్మ్.
మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తానే అంత రిలీఫ్, ఇక్కడ ట్రీట్మెంట్ అవుతానే ఒక హాఫ్ అన్ అవర్కి అంతా రిలీఫ్ అయింది.
హ్మ్.
మళ్ళీ జర్నీ చేసాము, మనకేం తొందర లేదు.
ఓకే.
ఇంకా నిన్న కూడా ఇట్లా గోల్కొండ కూడా వెళ్ళొచ్చాం పైకి.
ఓకే.
<laughs> నా పెయిన్ అయితే ఏం లేదు, ఏం లేదు సార్.
ఓకే. ఏం లేదు. ఓకే. సరే, ట్రీట్మెంట్ అయ్యి జస్ట్ 2 మంత్స్‌కే గోల్కొండ ఎక్కారు.
సార్
<chuckles> కానీ కొంచెం చూసుకొని ఉండండి. ఎక్సర్సైజ్ చేయండి.
సార్
మళ్ళీ ఇప్పుడే ఏమి ఎక్కడానికి ట్రై చేయొద్దు.
ఓకే సార్.
ఎక్సర్సైజ్ చేసుకోండి. జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన జాగ్రత్తలు పాటించండి.
సార్.
ఓకేనా?